నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఇంటి పనులు సులువుగా చేసుకోవటానికి, అలాగే కొన్ని పడేస్తూ ఉంటాం పనికిరావని, వాటిని మనకు కావలసినట్లుగా మార్చుకొని ఇంటి కోసం ఎలా ఉపయోగించుకోవచ్చో చిన్న చిన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. ఇప్పుడు టిప్స్ ఏంటో చూద్దాం. బియ్యం కడిగిన నీళ్లు ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలకి పోసుకుంటాం, ఒకవేళ మొక్కలు లేకపోతే సింకులో పోసేస్తాం. బియ్యం కడిగిన ప్రతిసారి కాకపోయినా అప్పుడప్పుడు ఈ నీళ్లు ఇలా చేసుకుంటే మనం ప్రతిరోజు వాడుకోవచ్చు. బియ్యంలో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, మరి ఎక్కువ పోసుకోకూడదు, పలచగా ఉండేలా కొద్దిగా నీళ్లు పోసుకొని చిక్కగా తీసుకోవాలి నీళ్లు. తర్వాత ఈ నీళ్లు ఐస్ ట్రేలో పోసుకొని ఐస్ క్యూబ్స్ రెడీ చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, ఒక వారానికి సరిపడా చేసుకుంటే చాలు. కావాలంటే ఇవి అయిపోగానే మళ్ళీ ఇలాగే చేసుకోవచ్చు. ఇలా నీళ్ళన్నీ పోసుకొని ట్రేలో ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోయిన తర్వాత ఈ ఐస్ క్యూబ్స్ని ఒక బాక్స్లో పెట్టుకొని మీరు ప్రతిరోజు వాడుకోవచ్చు. రోజు ఒక క్యూబ్తో మీరు ఫేస్ పైన అప్లై చేసుకుంటే స్కిన్ మీద మురికి ఉండదు, ట్యాన్ ఉండదు, స్కిన్ కూడా బాగా గ్లోగా ఉంటుందన్నమాట. మురికి లేకపోతే స్కిన్ మామూలుగానే గ్లోగా ఉంటుంది. రోజు చేసుకోవచ్చు మీరు. ఇలాగే చేసుకొని ఆరిపోయేంత వరకు ఉంచుకొని మాయిశ్చరైజర్ రాసుకోవచ్చు. మనము స్కిన్ కోసం ఎక్కువగా స్క్రబ్ చేసుకోవడానికి బియ్య పిండి వాడుతూ ఉంటాం. బియ్య పిండి న్యాచురల్ కాబట్టి ఎక్కువగా ఇదే వాడుతూ ఉంటాం, మంచిదని. ట్యాన్కి కూడా బాగా పనిచేస్తుంది. అలాగే బియ్యం నీళ్ళు కూడా ఇలా చేసుకొని పెట్టుకుంటే మీరు రోజు ఒకటి తీసుకొని చిన్నగా కొద్దిగా ఇలా అప్లై చేసుకొని మాయిశ్చరైజర్ రాసుకుంటే స్కిన్ చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగే చేసుకొని బాక్స్లో పెట్టి మీరు ప్రతిరోజు వాడుకోవచ్చు. స్కిన్ చాలా బాగుంటుంది. మల్లెపూలు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా అలాగే ఉండాలంటే సింపుల్గా ఇలా చేసుకుంటే చాలు. పువ్వులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు ఇంట్లో పూసిన పువ్వులైతే వాటి మీద తేమ ఉండదు, కానీ కొనుక్కున్న పువ్వులకి పైన నీళ్లు చల్లుతూ ఉంటారు, కొద్దిగా తడి ఉంటుంది. ఈ తడి లేకుండా తెచ్చుకోగానే పువ్వులను ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో ఆకులు ఏమైనా ఉంటే మొత్తం తీసేసి కాసేపు తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత ఇలాంటి పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఈ పేపర్ బ్యాగ్ని కొద్దిగా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ పువ్వుల్లో కలుపుకోవాలి. పువ్వుల్లో వేసుకుంటే ఈ ముక్కలు తడి ఏదన్నా ఉంటే పువ్వుల్లో ఆ తడంతా కూడా ఈ పేపర్ బ్యాగ్ పీల్చుకుంటుంది. మీరు కావాలంటే న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చు. ఈ పేపర్ కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి తడి పీల్చుకున్న మనకి ఏ ఇబ్బంది ఉండదు. తర్వాత ఒక బాక్సులో టిష్యూ పేపర్ వేసుకోవాలి. అడుగున టిష్యూ పేపర్ వేసుకుని దానిపైన ఈ పువ్వులన్నీ కూడా పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు పువ్వులు లూజ్గా పై పైన పెట్టుకోవాలి, గట్టిగా అదమకుండా పై పైన పెట్టుకుంటే పువ్వులు ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. పైన కూడా టిష్యూ పేపర్ వేసుకుంటే తడి ఏదైనా ఉంటే ఆ పేపర్ పీల్చుకుంటుంది. బాక్స్ ఎప్పుడైనా సరే మల్లెపూలు పెట్టుకునే బాక్సు మూత టైట్గా ఉండాలి, గాలి పోకుండా ఉండే బాక్సులో పెట్టుకుని ఇలా మళ్ళీ ఒక కవర్ వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పూలు ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకుంటే కవర్లో పెట్టి బాక్సు మల్లెపూల వాసన రాకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్ అంతా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఈ మల్లెపూల వాసన వస్తుంటుంది. ఇలా పెట్టుకుంటే వాసన రాదు, పువ్వులు కూడా ఫ్రెష్గా ఉంటాయి.
మనం గిన్నెలు క్లీన్ చేసుకునేటప్పుడు ప్లేట్లు, గ్లాసులు శుభ్రం చేసుకోవాలంటే ఇలాంటి సాఫ్ట్గా ఉండే స్క్రబ్బరు, ఇంకా పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు, కుక్కర్లు, కొద్దిగా అడుగంటిన గిన్నెలు ఏమైనా ఉంటే శుభ్రం చేసుకోవటానికి ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్లు వాడుకుంటాం. అన్నం వండిన గిన్నెలు ఏమైనా ఉంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చని స్టీల్ స్క్రబ్బర్ వాడుకుంటాం. ఈ రెండు మనము సింక్ దగ్గర పెట్టుకుంటాం వాడుకోవటానికి, కావలసినప్పుడు తీసి వాడుకుంటూ ఉంటాం. ఇలా విడివిడిగా పెట్టుకోకుండా రెండు కలిపి ఇలా కుట్టుకొని వాడుకుంటే క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. రెండు ఇలా పెట్టేసుకొని కొంచెం మందంగా ఉండే దారం తీసుకొని కుట్టుకుంటే దారం తడిచినప్పుడు ఇది ఊడిపోకుండా ఉంటుంది, మనం ఎక్కువ రోజుల పాటు వాడుకోవచ్చు. ఇలా చుట్టూ కూడా కొద్దిగా కుట్లు వేసేసుకోవాలి, రెండు కూడా కదలకుండా. స్టీల్ స్క్రబ్బర్ కొద్దిగా పీచులాగా ఉంటుంది కాబట్టి ఈ పీచులు మళ్ళీ మనకి విడిగా రాకుండా నీట్గా చుట్టూ కూడా కుట్టుకోవాలి. ఇలా రెండు కలిపి కుట్టుకొని మీరు ఎటువైపు కావాలంటే అటువైపు తిప్పుకొని గిన్నెలన్నీ శుభ్రం చేసుకోవచ్చు. స్టీల్ ప్లేట్లు, గ్లాసులు, ఇంకా పింగాణి బౌల్స్ చాలా ఉంటూ ఉంటాయి కదా రకరకాలు, అవన్నీ సాఫ్ట్ స్క్రబ్బర్ తోటి శుభ్రం చేసుకోవచ్చు. అలాగే పాల గిన్నెలు, పెరుగు గిన్నెలు, కుక్కర్లు, ఇంకా అన్నం వండుకున్న గిన్నెలు, ఏమైనా మాడిపోయిన గిన్నెలు అవన్నీ స్టీల్ స్క్రబ్బర్ తోటి శుభ్రం చేసుకోవచ్చు. ఎటువైపు కావాలంటే అటువైపు తిప్పుకుంటూ అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. ఇది పట్టుకోవటానికి బాగుంటుంది, శుభ్రం చేసుకోవటానికి సులువుగా ఉంటుంది. ఇంట్లో షూలు చాలా ఉంటాయి, పిల్లలవి, పెద్దవాళ్ళవి, ఆఫీస్కి వేసుకెళ్ళే షూలు కానీ లేకపోతే జిమ్కి వాకింగ్కి వేసుకెళ్ళే షూలు ఏవైనా సరే, ఇవి మనం వాడినప్పుడు కొద్దిగా చెమట పట్టి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది లోపల. షూ లోపల వాసన రాకుండా ఉండాలంటే టిష్యూ పేపర్ ఒకటి తీసుకోవాలి. అలాగే సెంటు వాడుతుంటారు కదా, మీరు ఏ సెంట్ అయితే వాడతారో అది కొద్దిగా పేపర్ మీద స్ప్రే చేసుకుని మడత పెట్టి ఈ పేపర్ షూ లోపల పెట్టుకుంటే షూ లోపల బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, షూలు మంచి వాసన వస్తాయన్నమాట. మనం ఎక్కువ సార్లు వాష్ చేసుకోలేము షూలు, అప్పుడప్పుడే వాష్ చేసుకుంటూ ఉంటాం. కొంచెము బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా చేసుకోవచ్చు షూ లోపల పెట్టుకుని. మీరు కావాలంటే బ్యాడ్ స్మెల్ అసలు రాకుండా ఉండాలంటే టీ బ్యాగులు ఉంటాయి కదా, అవి ఎండిన తర్వాత ఆ బ్యాగులు షూ లోపల పెట్టుకుంటే బ్యాడ్ స్మెల్ ఏదన్నా ఉంటే అదంతా కూడా టీ బ్యాగ్ పీల్చుకుంటుంది. కొద్దిగా సెంటు స్ప్రే చేసుకుని టిష్యూ పేపర్ పెట్టుకుంటే షూ లోపల మంచి వాసన వస్తుంది. ఇలా మీరు అన్ని షూల్లోనూ పెట్టుకోవచ్చు, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి షూలు. కొంచెం డిజైన్స్ ఎక్కువగా ఉన్న మంచాలు కానీ లేకపోతే దివానీ కాట్లు మనం ప్రతిరోజు దులుపుకున్నా సరే కొద్దిగా డిజైన్స్ లోపల దుమ్ము పట్టేస్తుంది, పేరుకుంటుంది. పేరుకున్న మట్టంతా శుభ్రం చేసుకోవాలి. మంచాలు నీట్గా ఉండాలంటే కొద్దిగా బేకింగ్ సోడా తీసుకోవాలి. అర స్పూన్ బేకింగ్ సోడా, దీనికి తగ్గ వెనిగర్ తీసుకోవాలి, ఒక స్పూన్ చాలు. ఈ రెండు కలుపుకోవాలి. కలుపుకొని దీంతో మీరు మంచాలు, దివానీ కాట్లు, ఇంకా కబ్బోర్డ్స్ ఉంటే కబ్బోర్డ్స్ అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ తీసుకొని ఈ వాటర్లో ముంచి ఎక్కడైతే దుమ్మంతా పేరుకుందో అక్కడ దీంతో శుభ్రం చేసుకుంటే ఉన్న మురికంతా వచ్చేస్తుంది. ఆరిపోయిన తర్వాత మంచాలు మెరుస్తూ ఉంటాయి. ఇలాగే మీరు దివానీ కాటు, మెయిన్ డోర్లు, ఇంట్లో ఉండే కబ్బోర్డ్లు, తలుపులు అన్నీ శుభ్రం చేసుకోవచ్చు. చిన్న చిన్న డిజైన్స్ ఉన్నవి క్లీన్ చేసుకోవాలంటే క్లాత్ అంత ఈజీగా రాదు.
అందుకని ఇయర్బడ్ని ఒకటి వాటర్లో ముంచి దాంతో క్లీన్ చేసుకుంటే ఆ మురికంతా వచ్చేస్తుంది. చిన్నవి లోపలంతా పేరుకుంటుంది మట్టి, అదంతా రావాలంటే ఇయర్బడ్తో ఈజీగా వచ్చేస్తుంది. బేకింగ్ సోడా వల్ల మనకి మురికంతా వచ్చేస్తుంది. వెనిగర్కి వుడ్డు కూడా ఏం పాడవదు. వాటర్లో ముంచుకుంటే వుడ్డు పాడైపోవచ్చు, కానీ వెనిగర్కి ఏం పాడవదు. ఇలా మొత్తం క్లీన్ చేసుకొని వెంటనే పొడి క్లాత్ తుడుచుకుంటే త్వరగా ఆరిపోయి మంచాలు కానీ దివానీ కాట్లు కానీ అన్నీ మురికి లేకుండా మెరుస్తూ ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ సార్లు కాకపోయినా అప్పుడప్పుడు. మరీ మురికి పట్టేంత వరకు ఉంచుకోకుండా చేసుకుంటే చాలు. మంచాలు దివానీ కాట్లు ఏవైనా సరే మురికి లేకుండా మెరుస్తూ ఉంటాయి. మనం బాత్రూమ్ డోర్ తీయగానే మంచి వాసన రావటానికి ఓడనీళ్ళు వాడుతూ ఉంటాం. ఒకవేళ ఇది అయిపోయి సమయానికి ఇంట్లో ఓడనీళ్ళు లేకపోతే బాత్రూంలో మంచి వాసన రావాలంటే మనకి ఇంట్లో అగరబత్తీలు ఉంటాయి కదా, ఆ రెండు కానీ మూడు కానీ అగరబత్తీలు తీసుకోవాలి. తర్వాత అగరబత్తి పొడి వేరు చేసుకోవాలి పుల్ల నుంచి. దీన్ని ఒక ప్లాస్టిక్ చిన్న బౌల్లో తీసుకోవాలి. తీసుకొని దీనికి సరిపడా కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. రెండు అగరబత్తీలకి చిన్న స్పూన్ వెనిగర్ చాలు. వంటల్లో వేసుకుంటాం కదా వైట్ వెనిగర్, అది కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత ఇది బాత్రూంలో పెట్టుకుంటే డోర్ తీయగానే బాత్రూము మంచి వాసన వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. మీరు ఏ బ్రాండ్ అయినా సరే వాడుకోవచ్చు అగరబత్తి. నేను ఇక్కడ అంబికా దర్బార్ బత్తి వేసుకున్నాను, మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చు. ఓడోనీలు ఉన్నా లేకపోయినా అప్పుడప్పుడు ఇలా కలుపుకొని పెట్టుకుంటే బాత్రూమ్ మంచి వాసన వస్తుంది. ఇది ఎక్కువ రోజుల పాటే ఉంటుంది. ఒకవేళ వాసన తగ్గితే మళ్ళీ ఇలాగే కలుపుకొని బాత్రూంలో పెట్టుకుంటే చాలు, బాత్రూమ్ బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి వాసన వస్తుంది. ఇలాంటి బెల్ట్ వాచీలు, కొత్త వాచి కొనుక్కున్నప్పుడు పాత వాచీలు ఏవైనా సరే పక్కన పెట్టేస్తాం, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం. కొన్నేమో డైలు గ్లాస్ పగిలిపోతుంటుంది, కొన్నేమో కలర్ తగ్గిపోతుంటాయి. బాగా పనికిరానివి ఇంకా పెట్టుకోవద్దు అనుకున్న వాచీలు ఏవైనా ఉంటే డైల్ పైన కొద్దిగా గ్లూ పెట్టుకోవాలి. రౌండ్గా గ్లూ పెట్టుకొని ఇక్కడ ఇలాంటి ఫ్లవర్స్, ఇవే కాదు మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే ఆ ఫ్లవర్స్ ఇక్కడ అంటించుకోవాలి. కలరు డిజైన్ అనేది మీ ఇష్టము, మీకు తగినట్లుగా మీరు అంటించుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా పైన గ్యాప్ ఉందని నేను స్టోన్ పెట్టాను, బాగుంటుందని. మీరు ఎలా కావాలంటే అలా ఇక్కడ ఏదైనా సరే స్టోన్స్ కానీ కుందన్స్ కానీ లేకపోతే ఫ్లవర్స్ ఏమైనా సరే పెట్టుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ వాడుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని ఇంట్లో కర్టెన్స్ ఉంటాయి కదా, కర్టెన్స్ మన పక్కకు జరిపినప్పుడు అవి అటు ఇటు కదలకుండా నీట్గా ఇలా మడత పెట్టేసుకొని ఈ మడతలు జారిపోకుండా ఇక్కడ పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా కొత్తగా చాలా బాగుంటాయి. ఇలాంటి బెల్ట్ వాచీలు లెదర్వి కానీ ఇలాంటివి ఏవైనా సరే మనకి హోల్స్ ఉంటాయి వెనకన, కరెక్ట్గా టైట్గా పెట్టుకోవచ్చు. అందుకని ఇలాంటి వాచీలు ఉన్నప్పుడు ఊరికే పక్కన పెట్టకుండా ఇలా కర్టెన్స్కి పెట్టుకోవచ్చు, అందంగా ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి ఫ్లవర్స్ ఏవి లేకపోతే నెట్ బ్యాగులు ఉంటాయి కదా ఇంట్లో ఫ్రూట్స్కి వచ్చే బ్యాగులు, ఈ బ్యాగులతో ఫ్లవర్స్ రెడీ చేసుకోవచ్చు, బటర్ఫ్లైలు చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకుని డైల్ మీద అంటించి కర్టెన్స్ పెట్టుకోవచ్చు. ఇలా మనం పెట్టుకోవటానికి అసలు పనికిరాని వాచీలు ఏవైనా ఉంటే కర్టెన్స్ పెట్టుకోవడానికి వీటిని యూజ్ చేసుకోవచ్చు. కొత్తగా అందంగా చాలా బాగుంటాయి.
డ్రెస్సెస్ మీదకి ఇలాంటి పెట్టికోట్స్ వాడుతూ ఉంటాం కదా, ఈ పెట్టికోట్స్ కొద్ది రోజులకి బెల్ట్ సాగి లూజ్గా ఉంటాయి షోల్డర్స్. అన్నీ కాదు కానీ కొన్ని రకాల క్లాతులు బెల్ట్లు సాగిపోతుంటాయి, వేసుకున్నప్పుడు జారిపోతుంటాయి. కొన్ని బెల్టులకి ఏంటంటే క్లిప్పులు వస్తాయి, మనము కొంచెం లూజ్ చేసుకోవచ్చు, టైట్ చేసుకోవచ్చు. అలాంటివి అయితే పర్వాలేదు. కానీ ఇలాంటివి క్లిప్పులు లేకుండా ఉండే పెట్టికోట్స్ ఏవైనా ఉంటే అవి లూజ్ అయినప్పుడు అప్పటికప్పుడు మీరు టైట్ చేసుకోవాలంటే రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు. మనకి ఎంతవరకు లూజ్ అయిందో అంతవరకు ఇలా మడత పెట్టుకొని ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు. అప్పటికప్పుడు వేసుకోవాలంటే ఇలా వేసుకోవచ్చు. మీకు టైం లేనప్పుడు ఈ పెట్టి కూడా వేసుకోవాలనుకున్నప్పుడు కలర్ మ్యాచింగ్ ఇలా ఈ రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు. మీకు టైం ఉన్నప్పుడు మళ్ళీ అక్కడ వరకు కుట్టు వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఈ పెట్టి కోట్సే కాదు, బ్లౌజ్ ఇన్నర్స్ ఇంకా ఏవైనా సరే పెట్టి కోట్స్ ఇన్నర్స్ కొంచెం షోల్డర్ లూజ్ అయినప్పుడు సూది దారం సమయానికి కనిపించకపోతే అప్పటికప్పుడు కొంచెం టైట్ చేసుకోవాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకోవచ్చు. త్వరగా అయిపోతుంది, షోల్డర్ జారిపోకుండా ఉంటుంది. చేతికి టీనేజ్ గర్ల్స్, అమ్మాయిలు, అబ్బాయిలు, పెద్దవాళ్ళు బ్రాస్లెట్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఈ బ్రాస్లెట్స్ మనకి పెట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే పెట్టించుకోవచ్చు, కింద పడిపోకుండా. పెట్టేవాళ్ళు ఎవరూ లేకుండా మనంతట మనమే బ్రాస్లెట్ పెట్టుకోవాలంటే హుక్కుకి సెట్ అవ్వదు, ఒక్కొక్కసారి జారి పడిపోవచ్చు, పాడైపోతుంది. అందుకని ఎవరు ఇంట్లో ఉన్నా లేకపోయినా మనంతట మనమే బ్రాస్లెట్ పెట్టుకోవాలంటే ఇలాంటి ప్లాస్టర్ ఒకటి చేతికి అంటించుకోవాలి. డబుల్ సైడ్ ప్లాస్టర్ ఇది చిన్న ముక్క కట్ చేసుకుని ఇలా అంటించి చేతికి దీని మీద బ్రాస్లెట్ అంటించుకోవాలి. హుక్కు కొద్దిగా బయటకు వచ్చేలా ఇలా అంటించుకుని ఈజీగా పెట్టుకోవచ్చు. ఇది మగవాళ్ళ బ్రాస్లెట్, ఆడవాళ్ళవైతే ఇంకా సన్నగా ఉంటాయి. టీనేజ్ గర్ల్స్ ఎక్కువగా డిజైన్స్ ఎక్కువగా ఉన్నవి పెట్టుకుంటూ ఉంటారు. అవి పెట్టుకోవాలంటే ఊరికే జారి పడిపోతుంటాయి. రోజు పెట్టుకునే అలవాటు ఉండి పెట్టుకునే వాళ్ళైతే ఈజీగా పెట్టుకోవచ్చు, కానీ ఎప్పుడో ఒకసారి పెట్టుకునేవాళ్ళు, ఇంట్లో సమయానికి ఎవరు లేకపోతే పెట్టేవాళ్ళు ఇలా చేతికి కొద్దిగా ప్లాస్టర్ పెట్టేసుకొని ఈజీగా బ్రాస్లెట్ పెట్టుకోవచ్చు. మనం ఇల్లు చిమ్ముకునే చీపుర్లు కొన్నింటికి ఇలా పైప్ లాగా వస్తూ ఉంటుంది. చీపురు మొత్తం అరిగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేస్తాం పనికిరాదని. కానీ ఈ పైపుని మళ్ళీ మనం వాడుకోవచ్చు. ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎనిమిది ఇంచులు పొడవు కట్ చేశాను, చిన్న ముక్క. ఈ ముక్క చివర్లు అటువైపు ఇటువైపు నేను లేస్ పెట్టాను. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేను సైడ్స్ కనిపించకుండా బాగుంటుందని పెట్టాను. తర్వాత థ్రెడ్ ఒకటి తీసుకోవాలి. మీరు ఇలాంటిది ఉంటే ఇలాంటిది తీసుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా ఉండే థ్రెడ్, లేకపోతే షూ లేసులు ఉంటాయి కదా, షూ లేసులు కూడా తీసుకోవచ్చు. ఇంకా సాటిన్ రిబ్బన్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవచ్చు. ఏది అందుబాటులో ఉంటే అది తీసుకొని ఎంత పొడవు కావాలో అంత పొడవు కట్ చేసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఈ రెండు అంచులు కలిపి ముడి వేసుకోవాలి. ముడి వేసుకొని ఈ ముడి కనిపించకుండా లోపలికి పెట్టుకోవాలి. పైపు లోపలికి వెళ్ళేలా ఈ ముడి పెట్టుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న సింకు దగ్గర పెట్టుకోవచ్చు, కిచెన్లో హ్యాండ్ టవల్స్ పెట్టుకోవడానికి. ఇంకా వాష్ బేసిన్ దగ్గర పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే పెద్ద ముక్క అలాగే ఉంచుకొని పైపు టవల్స్ పెద్దవి కూడా ఆరబెట్టుకోవచ్చు. అందరికీ బెడ్రూమ్లో హ్యాంగర్స్ ఉంటాయి, కానీ బట్టలు ఆరబెట్టుకోవడానికి రాడ్స్ ఉండవు. టవల్స్ స్నానం చేసిన తర్వాత ఆరబెట్టుకోవాలంటే మళ్ళీ బయట తీగల మీద వేసుకోవాలి. బయటకు వచ్చే పని లేకుండా పెద్ద పైపుని ఇలాగే తయారు చేసుకుని మీరు ఒక మేకుకి హ్యాంగ్ చేసుకుని టవల్స్ ఇవన్నీ కూడా దీని మీద ఆరబెట్టుకోవచ్చు. గ్యాస్ స్టవ్ లైటరు బాగా జిడ్డు పట్టి ఎంత మురికిగా ఉన్నా సరే ఎలాంటి లిక్విడ్స్ వాడకుండా చాలా సింపుల్గా ఇలా శుభ్రం చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని లైటర్ని కాసేపు వేడి చేసుకోవాలి. మరి ఎక్కువసేపు వేడి చేసుకోవాల్సిన పనేం లేదు. చేత్తో పట్టుకున్నప్పుడు చేతికి సరిపడా వేడి ఉంటే చాలు. మరి ఎక్కువ వేడి చేసుకోకుండా ట్వంటీ సెకండ్స్ వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. లైటరు ముందు వైపు వెనక వైపు అంతా ఇలా కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఈ లైటర్ని స్క్రబ్బర్తో బాగా రుద్దుకోవాలి. స్టీల్ స్క్రబ్బర్ వాడుకోవచ్చు, లేకపోతే మామూలు స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం స్క్రబ్ చేసుకున్న తర్వాత టిష్యూ పేపరు లేకపోతే ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకుంటే జిడ్డంతా వచ్చేస్తుంది. లోపల వైపు పైన కొద్దిగా మురికిగా ఉంటుంది. టిష్యూ పేపర్ని కొద్దిగా లోపలికి తిప్పుకొని క్లీన్ చేసుకుంటే చాలు, లోపల వైపు ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది. మనం స్టవ్ పక్కన పెట్టుకుంటూ ఉంటాము. తాలింపులు వేసినప్పుడు కొద్దిగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది లైటరు. దీన్ని మళ్ళీ మనము కడగలేము. ఎలాంటి లిక్విడ్స్ ఏవి వాడకుండా ఇలా అప్పుడప్పుడు కొద్దిగా వేడి చేసుకొని క్లీన్ చేసుకుంటే లైటరు జిడ్డు మురికి లేకుండా శుభ్రంగా ఉంటుంది. పుస్తకం చదివేటప్పుడు ఎంతవరకు చదివామో గుర్తు కోసము ఇలా మడత పెట్టేస్తూ ఉంటాం పేపరు. ప్రతి పేపరు ఇలా మడత పెట్టకుండా గుర్తుగా పెట్టుకోవాలంటే ఖాళీ అయిన టూత్ పేస్ట్లు ఉంటాయి కదా, టూత్ పేస్ట్ కింద ఎంతవరకు కట్ చేసుకోవాలి, చిన్న ముక్క ఇంతవరకు ఇలా కట్ చేసుకొని దీని లోపల కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా, ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసుకోవాలి. తడి ఆరిపోయిన తర్వాత ఒకవైపు ఇలా కట్ చేసుకోవాలి, ఒక సైడ్ మాత్రం ఇలా కట్ చేసుకొని మళ్ళీ ఇట్లా మడత వేసేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఒక్క లేయరే మడత వేసుకోవాలి, రెండు కాదు, ఒక్క లేయరే ఇలా మడత వేసుకొని ఈ మడత మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది మనకి కరెక్ట్గా స్క్వేర్ షేప్లో ఉంటే బాగుంటుందన్నమాట. బుక్లో పెట్టుకోవటానికి స్క్వేర్ షేప్లో బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని దీన్ని ఎక్కడ వరకు అయితే మనము చదివామో గుర్తు కోసము అక్కడ పెట్టుకుంటే కనిపిస్తూ ఉంటుంది ఎంతవరకు చదివాము ఏంటి అనేది. పేపర్లు మడతలు పడకుండా పుస్తకం కూడా నీట్గా ఉంటుందన్నమాట. కావలసినప్పుడు మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకొని చదివిన తర్వాత మళ్ళీ ఏ పేపర్లో పెట్టుకోవాలంటే ఆ పేపర్లో ఇది పెట్టేసుకుంటే మనకి గుర్తుగా ఉంటుంది. పంచదార ఒక్కొక్కసారి తేమగా ఉండి గడ్డలు కట్టేస్తూ ఉంటుంది. కొంచెం లావుగా ఉండదు పర్వాలేదు, కానీ సన్నటి చక్కెర తొందరగా తేమ వస్తుంది, గడ్డలు కట్టేస్తుంటుంది. చక్కెరలో తేమ ఉన్నప్పుడు ఆ తేమ లేకుండా వేసుకోవటానికి ఇంట్లో టూత్ పిక్స్ ఉంటాయి కదా, ఈ టూత్ పిక్స్ చక్కెర డబ్బా లోపల ఇలా పెట్టుకోవాలి. చక్కెర కొంచెం ఎక్కువగా ఉంటే లోపల వైపుకి నాలుగైదు ఎక్కువ పెట్టుకుంటే ఆ చక్కెరలో ఉన్న తేమంతా ఈ టూత్ పిక్స్ పీల్చుకొని తేమ లేకుండా ఉంటుంది. ఇవి రెండు మూడు రోజులు ఉంచుకొని తీసేసేయచ్చు. ఎప్పుడైనా కొద్దిగా చక్కెర తేమగా అనిపిస్తే ఇలా టూత్ పిక్స్ పెట్టుకుంటే చాలు, చక్కెరలో తేమ ఉండదు, చక్కెర కూడా పలుకులు పలుకులుగా ఉంటుంది.
బట్టలు ఆరేసినప్పుడు క్లిప్పులు పెట్టుకుంటాం కదా బట్టలకి, తడి బట్టలు గాలికి కింద పడకుండా ఎగిరిపోకుండా ఉంటాయని. ఈ క్లిప్పులు కూడా రకరకాలు ప్లాస్టిక్వి, వుడ్డివి, ఇంకా స్టీల్వి ఏదో ఒకటి తెచ్చుకొని బట్టలకి క్లిప్పులు పెట్టుకుంటూ ఉంటాం. ఇవే కాకుండా మనం పడేసే వాటితో మనమే ఇంట్లోనే క్లిప్పులు తయారు చేసుకుని బట్టలకు పెట్టుకోవచ్చు. ఇవి మామూలు క్లిప్పులు ఎలాగైతే ఉంటాయో అలాగే పెట్టుకోవచ్చు అనమాట. ఇంట్లో ఎలాగూ కూల్ డ్రింక్స్ బాటిల్స్ లేకపోతే వాటర్ బాటిల్స్ మూతలు ఉంటూనే ఉంటాయి. ఈ మూతలు ఎన్ని కావాలో అన్ని తీసుకుని ఈ మూత పైన కొద్దిగా హోల్ పెట్టుకోవాలి. స్క్రూ డ్రైవర్ని కొద్దిగా వేడి చేసుకుని హోల్ ఈజీగానే పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువ వెడల్పు కాకుండా కొద్దిగా చిన్న హోల్ పెట్టుకుంటే చాలు. హోల్ పెట్టుకొని తర్వాత ఒక్క చోట ఇలా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వెడల్పు లేకుండా కొద్దిగా కట్ చేసుకుంటేనే క్లిప్ పెట్టుకున్నప్పుడు టైట్గా క్లాత్కి పట్టుకొని ఉంటుంది. మనం తీసేంత వరకు ఈ క్లిప్పులు కూడా అసలు ఊడవు, టైట్గా పట్టుకొని తీస్తేనే వస్తాయి అన్నమాట. అంత స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా ఎన్ని కావాలంటే అన్ని తయారు చేసుకొని బట్టలు ఆరేసిన తర్వాత క్లిప్పులు ఎలాగైతే పెట్టుకుంటామో అలాగే ఈ బాటిల్ మూతలు పెట్టుకుంటే చాలు. షర్ట్లకి పెట్టుకోవచ్చు, శారీస్కి పెట్టుకోవచ్చు, ఇంకా ప్యాంట్లు, టీషర్ట్లు ఏవి ఆరేసుకున్నా సరే అన్నింటికి క్లిప్పులు పెట్టుకున్నట్లుగానే ఈ బాటిల్ మూతలు పెట్టుకోవచ్చు. మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ క్లిప్పులు కొనుక్కొచ్చుకుంటే సరిపోతుంది కదా, బాటిల్ మూతలు ఇదంతా అవసరమా అని. ఒక్కొక్కసారి క్లిప్పులు సరిపోకపోవచ్చు. ఇంట్లో బాటిల్ మూతలు ఎలాగో కొన్ని ఉంటూనే ఉంటాయి, వేస్ట్గా పడేసే బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, వాటిని ఇలా క్లిప్పులాగా మార్చుకొని బట్టలకి పెట్టుకోవచ్చు. చపాతీలకి పిండి కలుపుకునేటప్పుడు పిండి చేతికి అంటుకోకుండా కలుపుకోవాలంటే పిండి ఒక బాక్స్లో తీసుకోవాలి. దానిలోనే కొంచెము ఆయిల్, సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ బాక్స్ మూత పెట్టేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటే పిండి జారు కాకుండా ఉంటుంది. కావాలంటే మళ్ళీ కొద్దిగా పోసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకొని ఒక్కసారి మూత తీసేసి, సరిపోకపోతే పిండి కొంచెం పొడిగా ఉంది అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ మూత పెట్టేసి బాగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి పొడిగా ఉన్నప్పుడు మనం చేయి పెట్టి కలుపుకుంటే పిండి అంతా చేతికి అంటుకుంటుంది, వేళ్ల మధ్యలో ఉంటుంది. ఇలా చేస్తే పిండి చేతికి అస్సలు అంటుకోదు, వేళ్ల మధ్యలో అస్సలు ఉండదన్నమాట. మనకి కలుపుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. పొడి పిండిలో చెయ్యి పెట్టి కలుపుకోవడం కంటే ఇలా బాక్స్లోకి తీసుకొని పిండి మొత్తం కలుపుకున్న తర్వాత చేత్తో కలుపుకుంటే పిండి చేతికి అస్సలు అంటుకోదు. మీరు కావాలంటే కొద్దిగా సరిపోకపోతే నీళ్లు పోసుకొని కలుపుకోవచ్చు. చపాతీలు చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి మిగిలితే మళ్ళీ వేరే బాక్స్లో పెట్టే పని లేకుండా ఈ బాక్స్లో పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చేతికి పిండి అంటుకోకుండా కలుపుకోవాలంటే ఇలా ఒక బాక్స్లో, ప్లాస్టిక్ బాక్స్ కానీ స్టీల్ బాక్స్ కానీ ఏదైనా సరే వాడుకొని మీరు పిండి చేతులకు అంటుకోకుండా కలుపుకోవచ్చు. పని కూడా త్వరగా అయిపోతుంది.
ఎండు కొబ్బరి చిప్పలు తెచ్చుకున్నప్పుడు మనము అలాగే పెట్టేస్తూ ఉంటాం డబ్బాలో, ఎండిపోయినవి కదా వాడుకోవచ్చని. కానీ వాటి మీద కొద్దిగా డస్ట్ ఉంటుంది, పైన అంటుకొని ఉంటుంది. అవి అలాగే వాడుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకని ఎండు కొబ్బరి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒకటి కానీ రెండు కానీ మీరు ఇలా వాటర్లో వేసి కడిగి తర్వాత కాస్త ఎండబెట్టుకొని వాడుకుంటే వాటి మీద ఏదన్నా డస్ట్ ఉంటే అదంతా పోతుందన్నమాట. మనము మిక్సీలో వేసుకుని ఎండు కొబ్బరి కూర చేసుకోవచ్చు, తురుముకోవచ్చు. ఇంట్లో తయారు చేసుకున్న ఎండు కొబ్బరి అయితే మనం పచ్చి కొబ్బరి చిప్పలు శుభ్రంగా కడిగి ఎండబెట్టుకుంటాం. కొబ్బరి చిప్పలకి కొద్దిగా దుమ్ము అంటుకున్న, పసుపు కుంకుమ అంటుకున్న శుభ్రంగా కడుగుతాం కాబట్టి అవి అలాగే ఎండిన తర్వాత వాడుకోవచ్చు. కొనుక్కున్నవి అలా కాదు, వాటి మీద కొద్దిగా దుమ్ము ఉండొచ్చు, వాళ్ళు కడుగుతారో లేదో తెలియదు. అలాంటప్పుడు ఇలా శుభ్రంగా ఒకసారి వాటర్లో కడిగి ఎండబెట్టుకోవాలి. రెండు మూడు గంటల పాటు ఎండబెట్టుకోవాలి. బాగా ఆరిపోవాలి, తడి లేకుండా బాగా ఆరిపోవాలి. ఎండ మరీ ఎక్కువ లేకపోయినా బాగా డ్రైగా అయిపోతే చాలు. ఇలా రెండు మూడు చిప్పలు శుభ్రంగా కడిగి డబ్బాలో పెట్టుకుని అయిపోయేంత వరకు వాడుకోవచ్చు. దుమ్ము లేకుండా ఉండాలంటే ఎండు కొబ్బరి ఇలా చేసుకోవాల్సిందే. టేపు వాడుకున్న తర్వాత ఇలా నీట్గా మడత పెట్టి పెట్టుకున్న మడతలు నిలబడవు, ఊడిపోతుంటాయి. ఊడిపోయి అంతా చిక్కులు మళ్ళీ మడతలు పెట్టుకోవాలి. ఇదంతా ఏం లేకుండా అసలు మడతలు ఊడిపోకుండా ఉండాలంటే టేపుకి ఒకవైపు ఇట్లా హోల్ ఉంటుంది కదా, ఈ హోల్కి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. రబ్బర్ బ్యాండ్ హోల్ లోపల పెట్టేసి లోపల వైపు నుంచి ముడి వేసేసుకుంటే రబ్బర్ బ్యాండ్ అలాగే ఉంటుంది. మనం వాడుకునేటప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్ తీసేసి కొలతలు పెట్టుకోవచ్చు. కొలతలన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మడత పెట్టేసి ఈ టేపు మొత్తము ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే అసలు కదలదనమాట. ఈ రబ్బర్ బ్యాండ్ తెగిపోయినా మళ్ళీ ఇంకోటి వేసుకోవచ్చు, ఇంట్లో ఉంటూనే ఉంటాయి కాబట్టి మళ్ళీ వేరే రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవచ్చు. నీట్గా మడతలు ఊడిపోకుండా ఉండాలన్నా ఏదైనా బాక్స్లో పెట్టుకున్నప్పుడు సపరేట్గా మడతలు ఊడి చిక్కులు పడకుండా ఉండాలంటే ఇలా పెట్టుకుంటే చాలు. మనకు కావాల్సినప్పుడు రబ్బర్ బ్యాండ్ తీసుకొని కొలతలు అవన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మడత పెట్టుకుని రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే చాలు, అస్సలు ఊడదనమాట. తీసుకోవటానికి కూడా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇంట్లో బొద్దింకల బెడద తగ్గాలంటే ఇంట్లో ఉండే వాటితో ఇలా చేసుకోవచ్చు. లవంగాలు తీసుకోవాలి కొన్ని, తొమ్మిది పది లవంగాలు, దీంతోపాటు ఒక స్పూను చక్కెర. ఈ రెండు బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. మిక్సీ జార్లో చేసుకోవచ్చు, కొంచెమే కాబట్టి మిక్సీ జార్లో తిరగదు, అందుకని కొద్దిగా దంచుకోవచ్చు పొడి పొడిగా. దంచుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని దీనిలో ఒక్క స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. దీంతోపాటు కొద్దిగా పేస్టు, పేస్ట్ ఏదైనా సరే వాడుకోవచ్చు. నేను ఇక్కడ కోల్గేట్ పేస్ట్ వేశాను, మీరు ఏది వాడితే ఆ పేస్టు కొద్దిగా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత దీన్ని పెట్టుకోవటానికి ట్యాబ్లెట్ షీట్లు ఉంటాయి కదా, ఖాళీ అయినవి, ఇలాంటివి. ఈ షీటు ఒకటి తీసుకోవాలి. ఈ షీటు లోపల ఈ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. కొద్ది కొద్దిగా షీటు హోల్స్ ఉంటాయి కదా, ట్యాబ్లెట్ హోల్స్, అక్కడ ఎంతైతే సరిపోతుందో అంత ఇలా పెట్టేసుకోవాలి. అన్నిటికీ పెట్టేసుకొని ఇవి మనకు కావాల్సిన చోట పెట్టుకుంటే చాలు. మనం పేపర్ మీద కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు, లేకపోతే బాల్స్ లాగా పెట్టుకోవచ్చు. ఇలా అయితే మనం ఏదన్నా జరిపినప్పుడు అవి పాడైపోకుండా మళ్ళీ షీట్ లాగా గట్టిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ అలాగే పెట్టుకోవచ్చు అనమాట. ఇలా అన్నీ పెట్టుకొని ఇవన్నీ కట్ చేసుకోవాలి. సింగిల్ ట్యాబ్లెట్ లాగా కట్ చేసుకొని ఇవన్నీ వంటగదిలో ఎక్కడైతే మనకి బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి. ఇలా అప్పుడప్పుడు చేసుకోవాలి. బొద్దింకలు ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది వంటగదిలో. అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకొని వాడుకుంటూ ఉండాలి. చాలామంది ఫేస్ చేసే ఉంటారు ఈ ఇబ్బంది. ఈ ఇబ్బంది లేకుండా మీకు తగ్గాలంటే ఇవేమి చనిపోవు, కొద్దిగా తగ్గుతాయి అన్నమాట అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే. ఈ ట్యాబ్లెట్స్ బొద్దింకలు ఎక్కువగా ఉండే చోట ఫ్రిడ్జ్ కింద, ఇంకా కిచెన్ షెల్ఫుల్లో, అలాగే స్టవ్ దగ్గర, సింక్ దగ్గర ఎక్కువగా ఉంటూ ఉంటాయి బొద్దింకలు. రాత్రి పని మొత్తం అయిపోయిన తర్వాత సింక్ శుభ్రంగా కడిగి ఈ ట్యాబ్లెట్ ఒకటి పెట్టుకుంటే ఆ హోల్స్ లోపల ఆ వాసనకి బొద్దింకలు రావన్నమాట. చాలా వరకు తగ్గిపోతాయి. తప్పకుండా ఇది మీరు ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. పల్లీలతో పల్లీ చిక్కీ చేసుకున్నప్పుడు అది అయిపోయేంత వరకు చివరి వరకు మెత్తబడకుండా క్రిస్పీగా క్రంచీగా ఉండాలంటే ఇలా చేసుకుంటే చాలు. అయిపోయేంత వరకు మెత్తబడకుండా చాలా బాగుంటుంది. పాకం పట్టుకునేటప్పుడు కొంతమంది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఉంటారు. నేనైతే నీళ్లు వేయను. పాకం కూడా లేట్ అవుతుందన్నమాట. నీళ్లు వేసుకుంటే పాకం రావాలంటే కొద్దిగా లేట్ అవుతుంది. అందుకే నీళ్లు వేయకుండా కూడా మీరు పాకం పట్టుకోవచ్చు. పాకం పట్టుకున్న తర్వాత కొద్దిగా ఇందులో వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవటం వల్ల పల్లీ చిక్కీ క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుందన్నమాట. వంట సోడా వేసుకున్నప్పుడు కొంచెము పొంగు వస్తూ ఉంటుంది. ఇదంతా బాగా కలుపుకొని ఇందులో చివరికి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే పల్లి చిక్కీ టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, చూడటానికి మెరుస్తూ బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులో వేయించిన పల్లీలు వేసుకొని పల్లీ చిక్కీ ఇది చాలామంది చేసుకుంటూ ఉంటారు, చాలామందికి తెలిసిందే. కాకపోతే అందరికీ వంట సోడా వేసుకోవటము తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు సరే చేసుకుంటూ ఉంటారు, తెలియని వాళ్ళ కోసం అన్నమాట ఈ టిప్పు. ఒకసారి ట్రై చేయండి మీరు వంట సోడా వేసుకొని, చాలా బాగుంటుందన్నమాట. క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు కట్ చేసుకొని మీరు చక్కగా రోజు ఒకటి తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా ఇష్టమే కదా. అయిపోయేంత వరకు క్రిస్పీగా ఉండాలంటే ఒకసారి మీరు పల్లి చిక్కి వంట సోడా వేసుకొని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఉడికించిన బంగాళదుంపలు పొట్టు తీసుకోవాలంటే ఇలా తీసుకోవాల్సిందే. ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో పొట్టు తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పొట్టు తీయాలంటే చేతికి వేడి తగులుతుంది, అస్సలు తీసుకోలేము. మరి వేడిగా ఉన్నప్పుడు పొట్టు తీసుకోవాలన్నా ఒక్క చేత్తో పొట్టు తీసుకోవాలన్నా సింపుల్గా ఇలా తీసుకోవచ్చు. పకోడీలు పునుగులు తీసుకోవటానికి గరిట వాడుతూ ఉంటాం కదా, ఇలాంటి గరిట.
ఈ గరిట వెనక్కి బోర్లించుకొని దీని మీద ఉడికించిన దుంప పెట్టుకుని ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు, పొట్టుకి పొట్టు వస్తుంది. మళ్ళీ మనము స్మాష్ చేసుకునే పని ఉండదు. పూరీ కూరలు చేసుకునేటప్పుడు కొద్దిగా మనము స్మాష్ చేసుకుని ఆ దుంపలు వేసుకుంటూ ఉంటాం కదా కర్రీలో. ఇలా చేసుకుంటే పొట్టు తీసుకోవచ్చు, ఒకేసారి స్మాష్ చేసుకునే పని ఉండదు. ఒకవేళ పెద్ద ముక్కలు కావాలంటే దుంపలు పుల్కా తవా మీద సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. పుల్కా తవాకి హోల్స్ పెద్దగా ఉంటాయి కదా, ప్రెస్ చేసినప్పుడు కొంచెం పెద్ద ముక్కలు వస్తాయన్నమాట. మనం కొన్నిటిలోకి స్మాష్ చేసుకొని వేసుకుంటూ ఉంటాం, కొన్నిటికి ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటూ ఉంటాం. అవసరాన్ని బట్టి ఎలా కావాలంటే ఎలా తక్కువ టైంలో ఒకేసారి రెండు పనులు చేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసుకోవచ్చు, ఇలా స్మాష్ చేసుకోవచ్చు.
ఇలా ఈ టిప్స్తో మీ పనులన్నీ సులువుగా చేసుకోవచ్చు. అవసరమైతే మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.